లేడీ జేమ్స్ బాండ్గా గుర్తింపు తెచ్చుకున్న ప్రముఖ నటి vijayalalitha గారు. ఆమె యాక్షన్ చిత్రాల్లో ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. అప్పట్లోనే భారీ ఫైట్స్ను సైతం అవలీలగా చేసి పడేసేవారు. టాలీవుడ్లో తొలి యాక్షన్ క్వీన్గా ఆమెను అభివర్ణించవచ్చు. గన్ ఫైరింగ్, హార్స్ రైడింగ్ లాంటివన్నీ ఆమెకు కొట్టిన పిండి. vijayalalitha గారు పంతొమ్మిది వందల అరవై డెబ్బైలలో అనేక తెలుగు సినిమాల్లో నటించారు. సాధు ఔర్ సైతాన్, రాణి మేరానామ్, హాత్ కడి లాంటి కొన్ని హిందీ సినిమాలు, కొన్ని తమిళ చిత్రాల్లో ఆమె నటించారు. ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు తదితర అగ్రశ్రేణి తెలుగు సినీ నటుల సరసన నటించిన ఈమె లేడీ జేమ్స్ బాండ్ పాత్రలకు ప్రసిద్ధి. ఈమె నటించిన సినిమాలలో రౌడీ రాణి, రివాల్వర్ రాణి, చలాకీ రాణి, కిలాడి రాజా, భలేరంగడు, మనుషుల్లో దేవుడు, కదలడు వదలడు, బస్తీ బుల్బుల్, సిఐడి రాజు లాంటి సినిమాలు ప్రసిద్ధమైనవి. ఎంతో క్రమశిక్షణ, సమయ పాలనతో ఖచ్చితమైన సమయానికి సినిమా షూటింగులకు హాజరవుతూ ఉండే vijayalalitha గారు దాదాపు ఎనిమిది వందల అరవై సినిమాల్లో నటించి తన సత్తాను చాటుకున్నారు. vijayalalitha గారు మొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై రెండులో మాయమోదిరం అనే తమిళ సినిమాతో నటిగా ఎంట్రీ ఇచ్చారు. ఆ తరువాత భీమాంజనేయ యుద్ధం సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యారు. ఆమె ఒకప్పుడు సౌత్ స్క్రీన్ మీద ఫిమేల్ జేమ్స్ బాండ్ అనిపించుకున్నారు. ముఖ్యంగా తమిళ్ జేమ్స్ బాండ్ అయిన జయశంకర్తో లెక్కకు మించిన సినిమాలు చేశారు. ఆమె డాన్స్, పర్ఫార్మెన్స్, ఫైట్స్ అప్పటి జనానికి మంచి కిక్కిచ్చేవి. తమిళ్లో జయశంకర్తో పాటు ఎంజి రామచంద్ర లాంటి అగ్ర హీరోల సరసన కూడా ఆమె నటించి మెప్పించారు. తెలుగులో అయితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో చాలా సినిమాలు చేశారు. మలయాళంలో సైతం ప్రేమ్ నజీర్, జయన్ లాంటి అగ్ర హీరోలతో కూడా నటించారు. అరవై డెబ్బై దశకాలలో ఆమె కెరియర్ చాలా పీక్లో ఉండేది. చాలా తక్కువ టైంలోనే లెక్కకు మించిన యాక్షన్ మూవీస్లో నటించి అప్పటి ప్రేక్షకులను ఎంతగానో మెప్పించారు. మూడు దశాబ్దాల కాలం పాటు అన్ని భాషల్లో కలుపుకొని vijayalalitha గారు మొత్తం ఎనిమిది వందల అరవై సినిమాల్లో నటించి తన సత్తా చాటుకున్నారు. తరువాత తరువాత vijayalalitha గారు ఐటమ్ సాంగ్స్లో నటిస్తూ వ్యాంప్ విలన్ పాత్రలు పోషించి అందులో కూడా తన సత్తాను చాటుకున్నారు. vijayalalitha గారు ఒక నారి వంద తుపాకులు అనే యాక్షన్ సినిమాను నిర్మించడమే కాకుండా తానే హీరోయిన్గా నటించారు. ఈ సినిమా ప్రత్యేకత ఏమిటి అంటే తెలుగులో వచ్చిన మొట్టమొదటి black and white scope cinema ఇదే కావడం. ఇప్పుడు vijayalalitha గారు నటించడం మానేసి చెన్నైలో తన కుమారుడితో కలిసి నివాసం ఉంటున్నారు. రీసెంట్గా ఆమె ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, నా కుమారుడు ప్రస్తుతం బాస్టన్ యూనివర్సిటీలో మెడిసిన్ చదువుతున్నాడు. ఇక మా వారు బిజినెస్ చేస్తుంటారు. అమెరికాలో పెరు ప్రాంతంలో చేస్తూ ఉంటారు. మా బాబు పేరు హృదయ సాయి, మా వారి పేరు శివప్రసాద్. నైన్టీ ఫోర్లో మాకు వివాహం జరిగింది. మాది లవ్ మ్యారేజ్. ఆయన ఒక ఫంక్షన్లో కలవడం జరిగింది. అలా పరిచయమై ఆ తర్వాత పెళ్లి జరిగింది. ఇక నేను సినిమాల్లో గుర్రాలతో ఎన్నో యాక్షన్ ఎపిసోడ్స్ చేశాను. అయితే ఒక సంఘటన నాకు ఎంతగానో భయపెట్టింది. రౌడీ రాణి హిందీలో రాణి మేరా నామ్ ముదుమలై ఏర్కాడ్లో షూటింగ్. అలా గుర్రం మీద వెళ్తూ ఉండగా ఆ గుర్రం ఆగకుండా వెళ్తూనే ఉంది. అటు చూస్తే దాదాపు ఎనభై అడుగుల లోతు ఉంది. చిన్న పిట్టగోడ ఉంది.
అప్పుడు చాలా భయమేసింది. అలా వెళుతూ వెళుతూ ఒక వ్యాన్ ఎదురుగా ఉండటంతో అప్పుడు ఆ గుర్రం ఆగింది. ఆ సంఘటన నా కెరియర్లో ఎంతో భయపెట్టింది. ఇక నా అసలు పేరు లలిత. అప్పుడు విజయ అనేది తోడైతే విజయం ఏదో వస్తుందని ఒక నమ్మకంతో vijayalalitha అని స్క్రీన్ నేమ్ ఏర్పడింది. ఇక అలాగే నేను నిర్మాతగా ఆడదాని సవాల్ కేఎస్ఆర్ దాసు గారు దానికి డైరెక్షన్, అది నా సెకండ్ మూవీ నిర్మాతగా చేయాల్సి వచ్చింది. దానిలో విజయశాంతిని నేను ఇంట్రడ్యూస్ చేశాను. విజయశాంతి ఎవరో కాదు, ఆమె నా స్వయాన అక్క కూతురు. ఫస్ట్ అటెంప్ట్ మనమే తీసుకోవాలి అని అలా విజయశాంతిని నేను ఇంట్రడ్యూస్ చేశాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత ఆమె స్టార్ హీరోయిన్గా మారినప్పుడు ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాను అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక అంతేకాకుండా ఆలీ గారు ఆ మధ్య మాట్లాడుతూ, నాకు జన్మనిచ్చింది నా తల్లి అయితే సినిమాకు జన్మనిచ్చింది ఈ తల్లి అని vijayalalitha గారు గురించి ఆలీ చెప్పుకొచ్చారు. మా నాన్నగారితో మీ అబ్బాయిని మాకు ఇస్తారా, పెంచుకుంటాం అని అప్పట్లో ఆమె అనేవారని, మా నాన్నగారు ఇద్దరు ఆడపిల్లల తర్వాత వాడు పుట్టాడు, నాకు ఒకడే కొడుకు అనేవారని గుర్తు చేసుకున్నారు. ఏది ఏమైనా vijayalalitha గారు ఎంతో మందిని సినీ ఇండస్ట్రీకి పరిచయం చేయడమే కాకుండా ఎంతో క్రమశిక్షణతో నట జీవితాన్ని నిలబెట్టుకున్న ఆమె ఉదయం ఏడు గంటలకు కాల్ షీట్ అంటే ఆరు గంటలకే మేకప్ వేసుకొని రెడీగా ఉండేవారు. ఫ్లోర్ గేట్ తాళం తీయకపోయినా వాచ్మెన్ వచ్చేంత వరకు అక్కడే వెయిట్ చేసేవారు. అందుకే ఆమె అగ్రపదాన దూసుకు వెళ్లారు. కొన్ని హిందీ మూవీస్లో కూడా ఆమె నటించారు. vijayalalitha గారు ఆ తరువాత నిర్మాతగా, దర్శకురాలుగా కూడా ఎన్నో సినిమాలను తీశారు. హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన ఆమె కొంతకాలానికి గయ్యాల అత్త పాత్రలో కూడా నటించి మెప్పించారు. ఇక చివరిగా విక్టరీ వెంకటేష్ గారి సాహస వీరుడు సాగర్ కన్యా మూవీలో మంత్రగత్తి పాత్రలో నటించి తన విలనిజంతో ఆడియన్స్ మెప్పు పొందారు. ఇక ఆ తర్వాత సినీ రంగం నుంచి తప్పుకొని ప్రస్తుతం ఇంటికే పరిమితమై చెన్నైలో తన కుమారుడితో పాటు హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఆమె నటన, డాన్సులకు ఆనాడు ఎంతో మంది అభిమానులు ఉండేవారు. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.